Mahashivratri రోజున ఉపవాసం, జాగరణ ఎందుకు చేస్తారో మీకు తెలుసా? మహాశివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ, శివార్చన చేస్తే మరణానంతరం కైలాసం ప్రాప్తిస్తుంది. దీంతోపాటు ఎంతో పుణ్యఫలం దక్కుతుందని, ఇంకో జన్మ కూడా ఉండకుండా మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే శివరాత్రి రోజు ఖచ్చితంగా ఉపవాసం, జాగరణ దీక్ష చేయాలని పండితులు చెప్తూ ఉంటారు. శివపురాణంలో ఓ కథ ప్రకారం ఒకసారి బ్రహ్మ, విష్ణువు మధ్య ఎవరు గొప్ప అనే సంవాదం జరిగింది. నేను ఈ విశ్వానికి సృష్టికర్తను కనుక నేనే గొప్ప అని బ్రహ్మ, కాదు నీవు నా నాభిలో పుట్టావు కనుక నేనే గొప్ప అని శ్రీ మహావిష్ణువు వాదించుకున్నారట. ఈ సమయంలో ఇద్దరి మధ్య వాగ్వాదం తీవ్ర రూపం దాల్చడంతో వారికి బుద్ధి చెప్పాలని పరమేశ్వరుడు భావించాడు. పైన ఆకాశం, కింద పాతాళానికి వ్యాపించి ఒక అగ్నిస్తంభ జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించారు. దాన్ని చూసి బ్రహ్మ విష్ణువు భయపడిపోగా, అప్పుడు మీలో ఎవరు నా ఆది అంతం తెలుసుకుని వస్తారో వారే గొప్ప అని శివుడు అదృశ్యవాణి వినిపించింది. బ్రహ్మ హంసరూపం దాల్చి జ్యోతిర్లింగం పైభాగాన్ని తెలుసుకోవడానికి వెళితే శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో మొదలు ఎక్కడ ఉందో వెతుకుతూ బయలుదేరారు. కానీ వారిద్దరూ ఎంత వెతికినా ఆ జ్యోతిర్లింగం ఆది అంతాలు కనబడలేదు. దీంతో అలసిపోయిన వారు తమ అజ్ఞానాన్ని తెలుసుకొని మన్నించమని శివుణ్ణి వేడుకున్నారు. అప్పుడు శివుడు జ్యోతిర్లింగం మధ్య ప్రత్యక్షమై నేను గొప్ప, నేనే గొప్ప అని వాదులాడుకుంటున్నారు. మీకందరికీ నేనే మూలం, మీలోని శక్తికి కారణం నేనే. ఈ పవిత్రమైన రోజును ప్రజలు మహాశివరాత్రిగా జాగరణం, ఉపవాసం మొదలైన వాటితో నా నిజస్వరూపాన్ని తెలుసుకుని ముక్తి పొందుతారు అని అనుగ్రహించి అదృశ్యమైనట్లు శివపురాణంలో ఉంది. శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రక్షమాలాధారణలు, విభూతి ధారణలు, జాగరణలు చేస్తారు. శివరాత్రి పూజ ప్రత్యేకమైనది. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి పూజ గురించి చెప్పాడు. ఆ కథేంటో మనం కూడా తెలుసుకుందాం. పూర్వం ఓ బోయవాడు పర్వత ప్రాంతాల్లో నివసించేవాడు. అతడు ఉదయాన్నే లేచి వేటకు వెళ్ళి జంతువులను చంపి తెచ్చేవాడు. ఓ రోజు మాత్రం అతడికి వేటలో ఏ జంతువు లభించలేదు. దీంతో నిరాశగా ఇంటివైపు బయలుదేరాడు. వస్తూ ఉంటే ఒక మంచినీటి సరస్సు కనిపించింది. ఆ సరస్సు దగ్గరకు రాత్రి సమయంలో జంతువులు వస్తాయని, అప్పుడు వాటిని చంపి తినొచ్చని భావిస్తాడు. అందులో భాగంగా సరస్సు పక్కనే ఉన్న ఒక చెట్టుపైకి ఎక్కి కూర్చుంటాడు.
అతడికి శివశివ అంటూ శివుడి పేరును స్మరించడం అలవాటు. ఆ రాత్రంతా చెట్టు మీద కూర్చొని శివుడి నామాన్ని జపిస్తూ ఉంటాడు. ఆ రోజున శివరాత్రి. ఆ విషయం బోయవాడికి తెలియదు. ఇదే సమయంలో ఆ సరస్సు దగ్గరకు నీళ్లు తాగేందుకు ఓ జింక వస్తుంది. దానిని చూసిన బోయవాడు బాణాన్ని ఎక్కుపెడతాడు. ఆ విషయం జింక గమనిస్తుంది. తాను గర్భంతో ఉన్నానని, చంపడం అధర్మమని చెబుతుంది. జింక మనిషిలా మాట్లాడటం ఏంటని ఆ జింకను చంపకుండా వదిలేశాడు. అది అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆ సరస్సు దగ్గరకు మరో ఆడజింక వస్తుంది. ఈసారి దాన్ని చంపాలనుకున్న బోయవాడు దానిపై బాణాన్ని ఎక్కుపెట్టాడు. ఆ జింక కూడా నేను నా భర్తను వెతకడానికి వచ్చానని, బక్క చిక్కిన శరీరంతో ఉన్నానని, తనను చంపినా మీ కుటుంబం ఆకలి తీరదని చెబుతుంది. ఏ జంతువు కనిపించకుంటే తర్వాత తిరిగి వస్తానని చెప్పింది. దీంతో బోయవాడు ఆశ్చర్యపోయి వదిలేశాడు. ఆ తర్వాత కాసేపటికి సరస్సు దగ్గరకు మరో మగజింక వస్తుంది. ఆ మగజింక ఇటువైపు ఏమైనా రెండు ఆడజింకలు వచ్చాయా అని బోయవాడిని అడిగింది. దీంతో అతడు జింకలు తనతో చెప్పిన విషయాలను మగజింకకు వివరిస్తాడు. నేనొకసారి వాటిని చూసుకుని వస్తానని చెప్పి ఆ జింక వెళ్తుంది. దీంతో బోయవాడు అక్కడే కాచుకుని కూర్చుంటాడు. ఉదయం కాగానే అటుగా ఒక జింక దాని పిల్ల రావడాన్ని బోయవాడు గమనించి వాటిని చంపేందుకు బాణాన్ని ఎక్కుబడతాడు. తన పిల్లలను వదిలేసి వస్తానని తెలుపుతుంది ఇంకొక జింక. ఇచ్చిన మాట ప్రకారం ఆ బోయవాడి దగ్గరకు నాలుగు జింకలు ఒకేసారి వస్తాయి. నన్ను చంపు అంటూ ముందుకు వస్తాయి. ఆ జింకలను చూసిన బోయవాడు ఆశ్చర్యపోతాడు. అతడిలో మార్పు వస్తుంది. జంతువుల కోసం కాచుకుని ఉన్న బోయవాడు ఆ రాత్రంతా మారేడు చెట్టు మీదే ఉంటాడు. రాత్రంతా శివశివ అంటూ దేవదేవుణ్ణి స్మరిస్తూ ఉంటాడు. తన చూపునకు అడ్డంగా వస్తున్న మారేడు దళాలను కోసి కింద పడేస్తూ ఉంటాడు. అతడికి తెలియని విషయం ఏంటంటే ఆ చెట్టు కింద శివలింగం ఉంటుంది. కింద పోసిన మారేడు దళాలన్నీ శివలింగంపై అభిషేకంలా పడతాయి. మారేడు దళం కారణంగా శివపూజా ఫలితం వస్తుంది. రాత్రి అంతా బోయవాడు శివాశివ అంటూ మారేడు దళాలతో శివుడిని తలుస్తూ తెల్లవారుజాము వరకు మెలకువగానే ఉంటాడు. అతడికి జాగరణ ఫలితం దక్కుతుంది. అతడిలో మార్పు వస్తుంది. ఇక ఆ జింకలు సత్యనిష్టతో ఉండడంతో ఈశ్వరుడి అనుగ్రహంతో మృగశిర నక్షత్రంగా ఆకాశంలో చేరిపోయాయి. బోయవాడు ఈ నక్షత్రానికి వెనుకగా ఎంతో ప్రకాశవంతంగా మెరిసిపోయే లుబ్ధక నక్షత్రంగా నిలిచిపోయాడని పురాణాలు చెబుతాయి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.